నోటి పుండ్లకు natu vaidyam అద్భుతంగా పనిచేస్తుంది. నోటిలో చిన్న చిన్న కురుపులు వచ్చి బాగా ఇబ్బంది కలుగజేస్తుంటాయి. నోటి లోపల అటు ఇటు నాలుకకు రెండు అంచులకు కురుపులు వస్తుంటాయి. వాటితో చాలా బాధ కలుగుతూ ఉంటుంది. నాలుక కదిపినా, ఏమైనా తిన్నా తాగినా నొప్పి, మంట. ఈ మౌత్ అల్సర్లకు ప్రత్యేక కారణం ఏమిటో వైద్యశాస్త్రంలో ఇంతవరకు తెలియలేదు. కానీ వచ్చిన తర్వాత వారం రోజుల వరకు మనకు బాధ తప్పదు. సాధారణంగా జీర్ణకోశంలో కలిగే అపసవ్యతలే దీనికి కారణమని చెబుతుంటారు. ఈ నోటి పుండ్లకు మన ఇంట్లో లభించే చిట్కాలు అద్భుతంగా పనిచేస్తాయి. మజ్జిగలో రెండు స్పూన్ల తేనె చేర్చి తాగుతూ ఉంటే మంచి ఫలితాలు కనిపిస్తాయి. కొంచెం నెయ్యి లేదా వెన్న నోట్లో వేసుకుని నాలుకతో ఆ అల్సర్ల మీద రాస్తూ ఉంటే ఉపశమనంగా ఉంటుంది. తులసి మొక్క చిగుర్లు నోట్లో వేసుకుని నమిలి ఆ ముద్దను అల్సర్ల మీద ఉంచాలి. ఇలా ఐదు నిమిషాల పాటు ఉంచితే త్వరగా నయమవుతాయి. అలాగే జామ చిగుర్లు నమిలి నోట్లో ఉంచుకుంటే మంచి ఫలితం కనిపిస్తుంది. బంతి ఆకులు శుభ్రంగా కడిగి నోట్లో వేసుకొని నమిలి ఆ ముద్దను, ఆ రసాన్ని బుగ్గన పట్టి ఐదు నిమిషాలు ఉంచాలి. ఇది అద్భుతంగా పనిచేస్తుంది. తేలికగా జీర్ణమయ్యే ఆహారం తీసుకుంటూ నిద్ర సరిగా ఉండేలా చూసుకుంటే మౌత్ అల్సర్ల బారి నుండి బయటపడవచ్చు. Chitka Channel రెగ్యులర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కు పంపించండి.